Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కాకినాడ వ్లాగ్స్ అయిపోయాయి. ఈరోజు వచ్చేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్న విషయం ఒకటే ఒకటి. ఏంటి ఆ విషయం అంటే రోలింగ్ మిషన్ రోలింగ్ మిషన్ అని చెప్పేసి రోలింగ్ మిషన్ తీసుకోవాలని కొంతమంది, రోలింగ్ మిషన్ తీసుకుంటే రిపేర్లు ఏమైనా వస్తాయా అని కొంతమంది, ఆ మిషన్ తీసుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలని కొంతమంది.
Hi friends, welcome back to my channel.
మొత్తానికైతే rolling మిషన్కి సంబంధించిన డౌట్స్ చాలా.
ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో కాకినాడ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేశాను కదా, వచ్చిన తర్వాత చేసిన వీడియో కూడా మీకు ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే నాకు ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి, ఎక్కువ కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్ వచ్చేది ఒకటే ఒక డౌట్ అనమాట. మేము ఇలా కం బోటిక్ రన్ చేస్తున్నాం అక్క, కంప్యూటర్ మిషన్లు తెచ్చిపెట్టుకున్నాము, మీలాగే మేము కూడా రోలింగ్ మిషన్ తెచ్చుకోవాలనుకుంటున్నాము, ఆ రోలింగ్ మిషన్ తెచ్చుకుంటే బాగుంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకొకటి కాస్ట్ అడుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మేము అది తెచ్చుకున్న తర్వాత రిపేర్స్ వస్తే ప్రాబ్లం ఏమైనా ఉంటుందా అని కూడా అడుగుతూ ఉన్నారనమాట. రోలింగ్ మిషన్ అన్నది నేను చాలా వీడియోస్లో చెప్పాను, రిస్క్ చాలా ఉంటుంది. కంప్యూటర్ మిషన్కి రోలింగ్ మిషన్కి చాలా తేడా ఉంటుందండి. కంప్యూటర్ మిషన్లో మనం డిజైన్ సెట్ చేసి కరెక్ట్ ఫ్రేమ్ ఏరియా చూసుకొని కలర్స్ పెట్టేసి ఒక డిజైన్ పెట్టాము అంటే జస్ట్ మనకు థ్రెడ్ కట్ అయినప్పుడు మాత్రమే పని ఉంటుంది. థ్రెడ్ కట్ అయితే పెట్టడము, డిజైన్ అయిపోయిందంటే ఫ్రేమ్ మార్చడం, మిగతా టైం అంతా మనం వేరే వర్క్ చేసుకోవచ్చు. కానీ రోలింగ్ మిషన్ తెచ్చుకుంటే మనమే టోటల్గా వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు మిషన్ దగ్గరే ఉండాల్సి ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. సో మొన్న వచ్చేసి నాకు రోలింగ్ మిషన్లో చెయ్యి కూడా పడిందని చెప్పేసి వీడియో పెట్టాను. అది సో ఈ చెయ్యి పడింది అని కూడా పెట్టాను. అది వీడియో పెట్టినో లేదో నాకు గుర్తులేదు, నేను చెక్ చేసుకుంటా. ఒకవేళ పెట్టింటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, పెట్టలేదంటే కనుక పెడతాను. సో చాలామంది రోలింగ్ మిషన్ గురించి అడుగుతున్నారు కదా. సో మెయిన్ డౌట్స్ ఏంటి అంటే మిషన్ మేము తీసుకున్నాలి, మేము తీసుకోవాలి అంటే మాకు ఎలా ఉంటుంది అది అని చెప్పేసి అడుగుతున్నారు. అది నేను ఎలా చెప్పగలను చెప్పండి. మెయిన్ మీరు తీసుకునేటప్పుడు మీరు ఆ వర్క్ చేయగలరా లేదా అనేది నా వీడియోస్లో నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. మనకు నార్మల్గా అయితే వీడియోస్లో కనిపించేది ఏంటంటే శారీ ఇలా పెట్టేస్తే అలా ముందుకు వచ్చేస్తుంది, వన్ మినిట్లో శారీ అయిపోతుందని చెప్పేసి చూపిస్తున్నారు తప్పితే దాని వెనకాల ఉండే కష్టం ఎక్కడ ఏ వీడియోలో చూపించలేదు. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, ఈ ఛానల్లో కొన్ని ఉన్నాయి, అలాగే తులసి బొటిక్ వ్లాగ్స్లో కూడా చాలా ఉన్నాయి. రెండు ఛానల్స్లో చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది పని ఎంత ఉంటుంది అనేది. ఇంకొకటి ఏంటంటే రోలింగ్ మిషన్ తీసుకుంటే ఉట్టి రోలింగ్కి మాత్రమే శారీస్ ఇవ్వరు కదండి, డ్రై క్లీనింగ్కి ఇస్తారు, డ్రై వాష్కి ఇస్తారు, మరకలు తీయమని ఇస్తారు. అలాగే మనం ఆ ప్రొఫెషనల్ కాడ నుంచి అలా కొంచెం ఒక స్టెప్ ముందుకేస్తే, ఏది రోలింగ్ నుంచి కొంచెం ఒక స్టెప్ ముందుకేసినామంటే డ్రై క్లీనింగ్ వస్తుంది. సో ఆ స్టెప్ నుంచి కొంచెం ముందుకు వేయగానే ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే మనకు శారీస్ అనేవి మనం రోలింగ్ చేయబడినని పెట్టినప్పుడు, డ్రై వాష్ అన్నప్పుడు, శారీస్ వచ్చినప్పుడు శారీస్తో పాటు లెహెంగాలు, తర్వాత చిన్నపిల్లల డ్రెస్సెస్, తర్వాత కుర్తీస్, తర్వాత జెంట్స్ వేసుకునే పెళ్ళిళ్ళ ఫంక్షన్లో ఉంటాయి కదండి, సో అలాంటి సెల్వార్స్ అవి కూడా ఇస్తారు. సో అవి ఇచ్చినప్పుడు అవి ఎలా చేయాలి? అవి మిషన్లో చేసేది కాదు. అది కేవలం రోలింగ్ మిషన్ అనేది కేవలం ఐరనింగ్ మిషన్ మాత్రమే, అది రోలింగ్ ఏమీ చెయ్యదు. అందులో మనము రోలింగ్ చేసుకున్నటువంటి అంటే గంజి పెట్టినటువంటి చీరలను పెట్టడానికి మాత్రమే మనకి యూజ్ అవుతుంది. ఇంకొకటి సింథటిక్ స్టార్చ్ పెట్టడానికైతేనే అది యూజ్ అవుతుంది. పట్టు చీరలను చేయడానికి స్ప్రే చేస్తాం కదా, ఆ స్ప్రే చేయడానికి మాత్రమే ఆ మిషన్ పనిచేస్తుంది. అందులో మనకి వాషింగ్ ఉండదు, మరకలు తీయడం ఉండదు, అలాగే రోలింగ్ చేయడం అంటే రోలింగ్ అంటే అదెంతకు అదే గంజి పెట్టేసుకొని చీరలు ఏం పెట్టేది ఉండదు అనమాట. ఇవన్నీ మాన్యువల్గా మనం చేసుకోవాలి. అలా మనం చేసుకున్న తర్వాత ఐరనింగ్ చేయాలి. ఐరనింగ్ చేసేటప్పుడు ఈ మిషన్లో మనం ఒకేసారి చీర పెట్టినప్పుడు శారీ మొత్తం ఒకేసారి ఐరనింగ్ అవుతుంది. అది మనకు ఫినిషింగ్ నీట్గా ఇస్తుంది అనమాట. అప్పుడు అక్కడ మనకు ఆ శారీ అనేది కొత్త దానిలా బయటకు వస్తుంది. ఐరనింగ్ చేయడానికి మాత్రమే యూజ్ అవుతుంది, అది రోలింగ్ మిషన్ కాదు, ఐరనింగ్ మిషన్. అర్థమవుతుందా? ఐరనింగ్ మిషన్ ఇది బాగా గుర్తుంచుకోండి. రోలింగ్ అందులో పెట్టేస్తే రోలింగ్ అయి రావు, అది మనం సపరేట్గా మాన్యువల్గా చేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. ఇలా నాలాగా బోటిక్ రన్ చేసే వాళ్ళు దయచేసి మీరు రోలింగ్ మిషన్ తీసుకోవాలి అనుకుంటే ఆలోచించి తీసుకోండి. మీరు ఒక్కరే ఉంటే గనక చాలా కష్టమైపోతుందండి. ఎందుకంటే మనకు ఒక ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఇక్కడ మనం చూసుకొని ఈ వర్క్ చేసుకోవడానికే మనకు టైం అన్నది సరిపోతుంది, హ్యాపీగా ఉంటాం. ఆ మిషన్ తీసుకున్న తర్వాత ఇంకా మీకు కొంచెం వర్క్ అన్నది ఎక్కువైపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ మిషన్ తీసుకున్న తర్వాత ఒక్కరే అందులో వర్క్ చేయలేరు, ఒక్కరు చేసే వర్క్ కాదు అది. ముగ్గురు మనుషులు మినిమం ఉండాలి. లేదు మేము ఒక్కరమే చేసుకుంటామని నాలాగా తీసుకున్నారనుకోండి, నేను ఈ ఫీల్డ్లో అంటే మగ్గం వర్క్కి సంబంధించి కంప్యూటర్ వర్క్కి సంబంధించి ఈ ఫీల్డ్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నా కూడా నాకు ఎటువంటి ప్రాబ్లము హెల్త్ ప్రాబ్లం రాలేదండి. నాకు కేవలం వన్ ఇయర్ నేను రోలింగ్ మిషన్ తీసుకొని రోలింగ్ చేయటం ద్వారా నాకు హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. ఎందుకంటే ఒక్కరం ఎంత పని చేస్తాం చెప్పండి? ఒక్కరం చేయగలమా? ఒకరోజు చేస్తాం, రెండు రోజులు చేస్తాము. అలా మనము పోయినంతకాలం చేయాలంటే ఎక్కడ చేస్తాం చెప్పండి? ఇంకొకటి ఈ రోలింగ్ మిషన్ తీసుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళకి అప్ప అప్పగించి మనం కూర్చుందాంలే అనడానికి ఉండదు. ఎందుకంటే ఆ శారీస్ వచ్చినప్పుడు అవి ఎలా ఉంటాయి, వాటి కండిషన్ ఏంటి, దానికి మనం ఏం చెయ్యాలి, రోలింగ్ చేస్తే బాగుంటుందా, డ్రై వాష్ చేస్తే ఈ చీర పనికొస్తుందా, అలాంటివి మనకైతేనే తెలుస్తుంది.
ఇప్పుడు కంప్యూటర్ వర్క్ గురించి చెప్ మాట్లాడుకుందాం. ఫస్ట్ కంప్యూటర్ మిషన్లో ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు, దానికి సంబంధించిన థ్రెడ్స్ అవన్నీ నేను ఫోటో తీసుకున్నాను. నేను లేకున్నా ఆ ఫోటో నేను ఫార్వర్డ్ చేశాను అనుకోండి, మా పిల్లలు పెట్టేస్తారు. వాళ్ళకి జస్ట్ నేను కంప్యూటర్ని ఎలా ఆపరేటింగ్ చేయాలి అన్నది చూపించేశానంటే ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తారు. లేదనుకోండి బొత్తిగా రాదు వాళ్ళకి, సూదిలో దారం తెగిపోయినప్పుడు దారం పెట్టేది ఒక్కటి నేర్పించినా కూడా నేను డిజైన్ పెట్టేశాను అనుకోండి, ఫ్రేమ్ ఏరియా సెట్ చేశాను, డిజైన్ సెలెక్ట్ చేశాను, థ్రెడ్స్ కాంబినేషన్ పెట్టేశాను, దారం కట్ అయినప్పుడు పెట్టమని చూపిస్తే దారం కట్ అయినప్పుడు పెట్టడానికి వాళ్ళని పెట్టిన వర్క్ నడుస్తుంది నాకు. కానీ ఇక్కడ అలా ఉండదు. రోలింగ్ మిషన్లో ఖచ్చితంగా మనమే ఉండాలి, మనమే చూడాలి, మనమే చెయ్యాలి. అలా మేము చెయ్యగలము, మాకు ఆ కెపాసిటీ ఉంది, మాకు దాని మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి. దయచేసి నేను నా రిక్వెస్ట్గా చెప్తున్నది, ఎందుకంటే ప్రతిసారి నేను చెప్పడము మళ్ళీ నాకు ఇవే డౌట్స్ రావటం. సో మీలో ఎవరికైనా ఇలాంటి డౌట్స్ ఉంటే ఈ వీడియోని ఫార్వర్డ్ చేసుకోండి, మీకు ఎటువంటి భయం ఉండదు. నేను తీసుకోవద్దు అని చెప్పట్లేదు, ఒకసారి బాగా వినండి. మీరు ఈ వర్క్ అంతా మేము చేసుకోగలము అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి అని చెప్తున్నా. ఎందుకంటే నాకు వచ్చిన కాల్స్, నాకు సపరేట్గా చాలామంది కాల్స్ చేసి ఏమన్నారంటే, మేము ఇలా రోలింగ్ మిషన్ తీసుకున్నామక్క, ఇది చాలా పని ఉంటుంది, ఇంత పని నేను చేయలేకపోతున్నాను, లేదంటే ఇది నాకు అర్థం అవ్వట్లేదండి, ఈ కెమికల్స్, ఈ ఏ శారీకి ఏం చేయాలా, కలర్స్ పోతూ ఉన్నాయి, ఇవి ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అని చాలామంది మాకు సెకండ్స్లో అమ్మివ్వండి అక్క, మేము అమ్మాలనుకుంటున్నాము, మాకు డబ్బులు వస్తే చాలు, మేము వేరేది ఏదైనా చేసుకుంటాం లేదా ప్రశాంతంగా ఉంటాం అనే వాళ్ళు నాకు చాలామంది కాల్ చేసినారు. నేను వాళ్ళ పేర్లు అయితే చెప్పలేను. ఎందుకంటే ఇప్పుడు మీరు మిషన్ తీసుకొని అమ్ముకొని నష్టపోయేదానికన్నా నన్ను అడిగితే ఫస్ట్ మీరు ట్రైనింగ్ తీసుకోండి. దానికి సంబంధించి ట్రైనింగ్లో మీకు తెలిసిపోతుంది అందులో ఎంత వర్క్ ఉంటుంది, ఈ వర్క్ అంతా మేము చేయగలమా, ఈ వర్క్ నేను చేసేంత కెపాసిటీ నాలో ఉందా, నా బాడీ సహకరిస్తుందా అన్నది మీకు తెలిసిపోతుంది. అలా తెలిసినప్పుడు మీకు ఓకే మీరు చేయగలము, నాకు అంత కెపాసిటీ ఉందనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి మిషన్. బిజినెస్ ఉండదని అయితే చెప్పనండి నేను, బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏరియాని బట్టి బిజినెస్ ఉంటుంది. మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ని మనతో మాట్లాడేటటువంటి మన బిహేవియర్ని బట్టి కూడా బిజినెస్ ఉంటుంది. బిజినెస్ ఉండదని అయితే చెప్పను. కాకపోతే మీ దగ్గర కూడా అది చేయగల, మెయింటెనెన్స్ చేయగల కెపాసిటీ ఉండాలి ఫస్ట్, అది గుర్తుంచుకోండి. సో మీరు ట్రైనింగ్ తీసుకున్నారనుకోండి, ట్రైనింగ్లోనే మీకు అంతా అర్థమైపోతుంది. సో ఇది ఓన్లీ రోలింగా లేకుంటే రోలింగ్కి సంబంధించి కాకుండా ఇంకా ఏమైనా ఇందులో ఉన్నాయా అనేది మీకు తెలుస్తుంది. ఎవరైతే మీకు రోలింగ్ పర్ఫెక్ట్గా, rolling, dry wash, dry cleaning, ఇది మొత్తం డ్రై క్లీనింగ్కి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ అన్నమాట. ఇందులో మీరు కరెక్ట్గా చెయ్యాలి అంటే ఖచ్చితంగా మీరు ట్రైన్ అవ్వాలి. సో ఇప్పుడు మీకు ఇంకో డౌట్ వస్తుంది. ఏంటి ఆ డౌట్ అంటే, మళ్ళీ మాకు ఇప్పుడు ట్రైనింగ్ ఎవరు ఇస్తారు, ఎక్కడికి వెళ్ళాలని. మీరు ట్రైనింగ్ తీసుకోవాలంటే మీరు ఎక్కడైతే మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళనే అడగండి. ఫస్ట్ మేము ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నామండి, ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము అది చేయగలము అనుకుంటేనే మేము మిషన్ తీసుకుంటాము, లేదంటే మేము మిషన్ తీసుకోము అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసేయండి. అప్పుడు మీకు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినారనుకోండి, హ్యాపీ. ఇన్ కేస్ అలా చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇవ్వలేదు అనుకోండి, నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ ఎవరు ట్రైనింగ్ ఇవ్వరు. ఎందుకంటే మిషన్ తీసుకోకుంటే వాళ్ళ టైం వేస్ట్ కదండి. ఎవరు ఇప్పుడు నేనే ఉన్నాను, నా దగ్గర ఏదైనా కొనుక్కుంటానంటే నేను మీతో టైం స్పెండ్ చేసినా ఓకే, నాకు కొంచెం ఈ ఇది సేల్ అవుతుంది, నేను టైం స్పెండ్ చేయొచ్చు మీతో. మీరు తీసుకున్నప్పుడు నేను ఎందుకు మీతో టైం స్పెండ్ చేయాలని ఎవరమైనా ఆలోచిస్తాం, అది న్యాచురల్. సో కాబట్టి ఒకవేళ మీరు ఎవరు ట్రైనింగ్ ఇవ్వరంటే మీరు ఖచ్చితంగా దాంట్లో మేము తీసుకోవాలి, వీడియోస్లో చాలా చూస్తున్నాము, మాకు తీసుకోవాలనే కోరిక ఉంది అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నంబర్ ఇస్తాను, ఈ నంబర్కి కాల్ చేయండి. మీరు ఖచ్చితంగా మేము వస్తాము ట్రైన్కి, ఇదంతా ఎక్స్ప్లెనేషన్ చేసినాక కూడా మేము మళ్ళీ డౌట్స్ ఉన్నాయండి మేడంతో మాట్లాడాలండి అని మాత్రం కాల్ చేయొద్దు. మేము ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటున్నాం అనే వాళ్ళు మాత్రమే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు నేను ట్రైనింగ్ ఇస్తాను. ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుంది అంటే మీకు ప్రొఫెషనల్గా ఇస్తాను నేను ట్రైనింగ్ విత్ నోట్స్. మీరు ప్రాక్టికల్గా చెయ్యొచ్చు, మీతోనే ప్రాక్టికల్గా నేను చేపిస్తాను, మీకు నేను నోట్స్ కూడా చెప్తాను. సో అదంతా మీకు ఓకే, నేను పర్ఫెక్ట్గా చేయగలను, నాకు ఇష్టం ఇది, ఈ ఫీల్డ్ అంటే ఇష్టం. కొన్ని కొన్ని పనులు ఎలా ఉంటాయంటే మనకి ఇష్టమైన పనిలో ఎంత కష్టం ఉన్నా అది కష్టం అనిపించదు. అదే మనకి ఇష్టం లేని పని అనుకోండి, అది ఎంత ఈజీగా ఉన్నా కష్టంగా అనిపిస్తుంది. సో ఇది ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి. మీకు ఈ ఫీల్డ్లోకి రావాలి, నాకు ఇష్టమైన ప్రా సబ్జెక్ట్ ఇది, ఇందులో నేను ఖచ్చితంగా నేను ఒక పేరు తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళకైతేనే ఎంత పనున్నా ఇది కష్టం అనిపించదు. ఎగ్జాంపుల్ నేనే అండి మీకు. ఎందుకంటే నాకు పెళ్లి కాకముందుకే రోలింగ్ నేర్చుకున్నాను నేను, కట్టెలకు జుట్టే పద్ధతిలో. సో అప్పటి నుంచి అనుకుంటుండేదాన్ని, ఇలా కట్టెలకు జుట్టే పద్ధతి కాకుండా ఇంకొక ప్రాసెస్ ఉండింటే బాగుండేది కదా అని. సో అలా అనుకున్నాను, అలా అనుకుని తీసుకున్నాను. కానీ ఇది మనం తీసుకున్నాక నాకు ఫస్ట్ కూడా చెప్పారు వర్క్, బట్ నాకు అప్పుడు అంత అర్థం అవ్వలేదు. నాలాగా ఎవరు బాధపడకూడదు కాబట్టే చెప్తున్నాను. మిషన్కి అయితే ఏ ప్రాబ్లం రాదండి, మహా అంటే నాజిల్స్ బ్లాక్ అవుతాయి, అంతకుమించి ఏ ప్రాబ్లమ్స్ రాదు. ఆ నాజిల్స్ మనం తీసుకుంటే సరిపోతుంది. సో మనకి ఇది ఇష్టమైన ఫీల్డ్, నాకు ఇష్టం కాబట్టి నేను అది వదులుకోలేకపోతున్నాను. నా హెల్త్ ఎంత పాడైపోయిందంటే ఆ మిషన్ తీసుకున్నాక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. కొన్ని రోజులు నేను వీడియోలు కూడా పెట్టలేదు, మీ అందరికీ తెలుసు. అలాగే నేను ఎంత ఇబ్బంది పడ్డాను అన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు, అందుకని చెప్తున్నాను నేను. కానీ ఇప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళు, మా వాళ్ళంతా నాకు ప్రెజర్, ఆ షాప్ని క్లోజ్ చేసేసేయి, నీకు తిరగడం రిస్క్ అయిపోతుంది, నీ హెల్త్ పాడైపోతుంది, నీ హెల్త్ పాడైపోతే నీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి మా ఆయన, మా అక్క వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. కానీ నేను ఎందుకు అమ్మట్లేదంటే అది నాకు ఇష్టం.
సో నేను వృత్తిని నమ్ముకున్నా, నా వృత్తి నాకు అన్యాయం చెయ్యదు, నాకు అన్యాయం చేసే వృత్తి కాదు ఇది అన్న ఒకే ఒక్క కాన్సెప్ట్తో నేను రన్ చేస్తున్నానండి. నాకు బిజినెస్ అయితే బాగానే ఉంది, వస్తూ ఉన్నాయి శారీస్. ఇంతవరకు దేవుని దయ వల్ల ఎటువంటి ప్రాబ్లం రాలేదు, నాకు ఏ శారీ రిటర్న్ రాలేదు. సో నేను నా నాకు రోలింగ్లో ప్రావీణ్యత ఉంది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కాబట్టి నాకు బహుశా అంత పెద్ద ప్రాబ్లమ్స్ రాలేదని నేను అనుకుంటున్నా. సో అందులో మీకు నాలెడ్జ్ ఉంటే నో ప్రాబ్లం, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ బోటిక్ పెట్టుకొని Rolling Machine తీసుకోవాలనుకుంటే మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఒక్కరైతే, మీ కింద ఎవరైనా వర్కర్స్ ఉన్నారు అంటే హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. మెయిన్ అయితే నా ఉద్దేశం ప్రకారం అయితే నేను జెన్యున్గా చెప్తున్నానండి, మీ నుంచి నేను ఏదో లాభం పొందాలనో లేదంటే మీ నుంచి నేనేదో సంపాదించాలనో అయితే చెప్పట్లేదు. దయచేసి మీరు Rolling Machine తీసుకోవాలంటే ఫస్ట్ ట్రైన్ అవ్వండి, ట్రైన్ అయిన తర్వాత తీసుకోండి. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే నాకు ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయంటే మీ వీడియో చూసినాం చేస్తున్నాం అక్క, మీ నా వీడియో చేస్తే అసలు ఫోన్ చేయకూడదు. ఎందుకంటే నేను వీడియోలో చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇదే ఇచ్చాను నేను, అయినా కూడా నాకు కాల్స్ వస్తున్నాయి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నాకు కామెంట్స్లో కూడా అదే పెడుతూ ఉన్నారు. సో కామెంట్ ఒకటి వచ్చింది, చెప్తాను చూడండి ఏంటి ఆ కామెంట్ అన్నది కూడా. మేడం నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బిజినెస్ చేస్తున్నాను, ఈ Rolling Machine తీసుకోవాలని బాగుంటుందా అనుకుంటున్నాను, తీసుకుంటే బాగుంటుందా అని అనుకుంటున్నాను. శారీ రోలింగ్ బిజినెస్ ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది అని అంటారు. మిషన్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా, మిషన్ ప్రాబ్లం వస్తే మాకు ఎవరైనా చేసే వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదే నేను ఇంతసేపు చెప్పింది. ఇలాంటి కామెంట్స్ చాలా వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దయచేసి ఫస్ట్ తెలుసుకోండి, ఇంతకన్నా నేను ఎక్కువ రిక్వెస్ట్ చేయలేను. ఫోన్ కాల్స్ చేసేటప్పుడు కూడా కొంచెము వీడియో క్లియర్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీకు అర్థమైంది అనుకుంటేనే ఫోన్లు చేయండి. కేవలం ట్రైనింగ్ కావాలి అనుకునేటోళ్ళే, ట్రైనింగ్ కూడా కర్నూలులోనే ఉంటుంది కాబట్టి మీకు ఎవరికైనా కర్నూలులో కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్గా మీరు నా దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కాన్ఫిడెంట్ అయితే నేను ఇస్తాను, ఖచ్చితంగా మీకు కాన్ఫిడెంట్ ఇస్తాను. నా దగ్గర దాదాపుగా రెండు వందల మంది మగ్గం వరకు ట్రైన్ అయ్యారండి. నేను నేర్చుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మందికి నేను ట్రైనింగ్ ఇచ్చాను. అందరూ వాళ్ళ వాళ్ళ బిజినెస్లు పెట్టుకొని హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా అలాగే ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కర్నూలులో ఉండేటటువంటి మన డ్రై క్లీనింగ్ షోరూమ్కి రండి. అక్కడ వచ్చి మీరు ట్రైనింగ్ అవ్వండి. ట్రైనింగ్ అయిన తర్వాత ఓకే మేము తీసుకుంటాం మిషన్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా మిషన్ తీసుకోండి. వాళ్ళకి నేను కాల్ చేసి చెప్తాను, సార్ ఇలా నా తరఫు నుంచి వస్తున్నారు, మీరు కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి అని కూడా చెప్తాను నేను సార్ వాళ్ళకి, ఓకేనా? సో ఇంకా ఇక్కడ నుంచి ఈ డౌట్స్ మీకు రావని అనుకుంటున్నాను ఈ వీడియో చూసిన తర్వాత. ఇంకా ఏమైనా డౌట్స్, కొత్త డౌట్స్ ఉంటే అడగండి, నేను ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. సో ఈ డౌట్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది, మీకు ఇంకా రాదు. మీరు తీసుకోవాలంటే ట్రైనింగ్ అవ్వాలి లేదా డేర్ చేయాలి, అంతే. ఇంకా మించి నేనేం చెప్పదలుచుకోలేదు. సో మీకు ఏమైనా ఇంకా ఎక్స్ట్రా డౌట్స్ ఉంటే మా వాళ్ళకి నెంబర్కి కాల్ చేశారంటే మీ డౌట్స్ క్లియర్ చేస్తారు, ఓకేనా? ఇదండి ఈరోజు ఈ వీడియో. మీ డౌట్స్ క్లియర్ చేయడానికే నేను వీడియో చేశాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.